నమస్కారం అండి, నా పేరు రమేష్ యాదవ్ అండి, నాంగో సీడ్ ఏరియా మేనేజర్. ఈరోజు మనము వీకోట మార్కెట్కు వచ్చామండి. ఎందువలనంటే ఈరోజు మన రమేష్ అనే రైతు, అతను గత కొన్ని సంవత్సరాలుగా స్వీట్ కార్న్ వెరైటీ నాటుతున్నారు. ఇది ఇతని భూమిలో అంటే విల్ట్ వచ్చేసింది. ఆ విల్ట్కి అనుగుణంగా నాంగో వారిది కొత్త వెరైటీ స్వదిష్ట అనే వెరైటీ నాటారు. ఆ వెరైటీ గురించి తన మాట తెలుసుకుందాము. రమేష్ అన్న నమస్తే అన్న.
నమస్తే సార్.
ఓకేనా, స్వదిష్ట అన్ని వెరైటీ
సార్ నాటుకో సార్, ఎక్సలెంట్ ఇది సార్, నాటచ్చు, బాగుంది సార్.
అంటే ఎలా ఎలా మీకు ఎలా అనిపించింది చెప్పండి?
పండి నాటుకోండి, ఈ వెరైటీ బాగుంది సార్.
బాగుందంటే ఏ రకంగా బాగుంది చెప్పండి?
మితాస్ మాదిరిగానే బాగుంది సార్, నాటుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే, ఇప్పుడు ఇది ఎంత అంతకుముందు ఈ భూమిలో విల్ట్ వచ్చేదా?
వచ్చింది సార్.
ఓకే, అంతకుముందు ఏ వెరైటీ వేసేవారు?
దీని ముందు మితాస్ నాటింది, మొత్తం స్ప్రెడ్ అయిపోయింది ఇల్లు, ఆవులకు దాకా కోసేసినాం సార్.
ఓకే ఓకే, అవును చేసినారు.
ఇది నాటినప్పుడు బాగుంది సార్, బాగుంది బాగుంది.
ఇది నాటినప్పుడు బాగుంది. ఓకే, మీకు ఇది స్వదిష్ట వెరైటీ నాటమని ఎవరు చెప్పారు?
నేనే ఒక ఆయన బుజ్జిని అడిగింది సార్, చెప్పి సరే ఇల్లు లేకుండా గింజలు నారిపోయి బావా అంటే మేము ఊరికే చిన్న ఒక పోసి సరే అని ఇచ్చినాడు.
బుజ్జి అనే చెప్పారా? ఓకే ఓకే
మళ్ళీ మా చిన్నోడు ఎంఏ చేసినాడు, ఆన్లైన్లో కొట్టి చూడరా ఇది అంటే ఆయన కొట్టి చూసినాడు, మంచి company అనేసి మేమే అన్నాక ఒక ధైర్యం అనేది వచ్చింది.
okay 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 okay
ఓ ఇది మంచి కంపెనీ, పెద్ద కంపెనీ, నాటుకోవచ్చు అని నాకే ఒక ధైర్యం అనేది
okay. మా కంపెనీ పేరు మీకు గుర్తుందా?
గుర్తుంది సార్. మా పిల్లోడు చెప్తాడు బాగా.
మా కంపెనీ పేరు వచ్చి నాంగో సీడ్స్ అన్నట్టుగా. మా కంపెనీ ఏరియా అందరికీ, మన వీకోటలు అందరికీ ఏంటంటే మితాస్ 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 కంపెనీ అంటారు.
సరే సార్, ఓకే సార్,
మా కంపెనీ పేరు నాంగో సీడు, వెరైటీ పేరు స్వదిష్టు.
సరే సార్.
ఓకేనా? మీకు వెరైటీ బాగుందా?
బాగుంది సార్, బాగున్నాయి బాగున్నాయి సార్, బాగున్నాయి బాగున్నాయి సార్.
ఎన్నులు కానీ ఏమన్నా బాగుందా? ఓకే, మనం ఇప్పుడు మార్కెట్కు వెండర్స్ ఏమైనా చూసిపోయారా ఎవరైనా?
వాళ్ళు ఇంకా ఎవరు రాలేదు సార్, ఇంకా ఎవరికి చెప్పలేదు, ఇంకో 4 రోజుల పైన చెప్తామనేసి
ఓకే ఓకే, మీరు ఎన్ని వేల మొలక నాటారు?
సార్. మొత్తం 25,000 సార్.
25,000 నాటారు.
అవును
ఓకే ఓకే, ఇది మన కటింగ్ ఎప్పుడు? ఇది ఇంకో 4 రోజులు ఉంది.
సార్, ఇంకా 4 రోజులు సార్.
సరే, కటింగ్ రోజు కూడా వస్తాము. ఆ రోజు కూడా చూసి మనము vendors ఏ విధంగా వాళ్ళ మాటలు కూడా తెలుసుకుందాం.
సరే sir, okay okay sir, okay, okay sir, variety okay sir.
మీకు ఇప్పటి వరకు అయితే వెరైటీ ఓకేనా? భుజాన్ని మీరు కూడా చూసారు కదా, ఎలా అనిపించింది అన్న?
బాగుంది సార్, బాగుంది.
బాగుందా? మిగతా రైతులు కూడా చెప్పండి.
అవును సార్.
అంతే కదా. మీకు ఏమైనా డౌట్ ఉందా? వెరైటీ గురించి ఏమైనా డౌట్ ఉందా?
లేదు సార్, లేదు సార్, నేను ఒక 10-15 మంది రైతులకు చెప్పిన, అంతా చూసుకోపోయి ఉండారు, ఇంక నెక్స్ట్ ఇదే నాటుతామని చెప్పినారు సార్.
ఓకే, హైటు ఏమైనా
సార్ హైట్ ఫుల్గా వచ్చింది సార్, 8 అడుగులు పైన ఉంది సార్. కర్ర ఉంది సార్.
8 అడుగుల పైన ఉంది. ఓకే ఓకే ఓకే, మిగతా కంపారిజన్ చేస్తే బెటరేనా?
Better sir.
Okay okay, మీరు కూడా చూసారు ఒకసారి, మీరు ఒకసారి పంట కూడా చూపించండి. వెళ్ళండి. మీరు కూడా చూసి పంట ఈ విధంగా ఉన్నది.
వాన మళ్ళీ 3 రోజులు కొద్ది చిరునామాలు ఇదారు, ఎక్కడ తిరిగి వాన రానే రావాలి పంట చెప్పేయట్లేదు, రాలనే రాలేదు మనిషి.